నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో మనిషి సగటు ఆయుర్దాయం పెరిగింది. వివరాలేకి వెళితే 2016లో సౌదీ అరేబియాలో మనిషి సగటు ఆయుర్దాయం 74 సంవత్సరాలుగా ఉండగా ప్రస్తుతం ఆ యొక్క ఆయుర్దాయం 77.6 సంవత్సరాలకు పెరిగినట్లు తాజా నివేదిక తెలిపింది. ఈ మేరకు హెల్త్ విభాగం ట్రాన్స్ఫర్మేషన్ విడుదల చేసిన నివేదిక తెలిపింది. ఇది ఆరోగ్య పరివర్తన ప్రక్రియ 2023వ సంవత్సరంలో ఆరోగ్య రంగంలో సాధించిన ప్రధాన విజయం ఆధారంగా విజన్ 2030 ప్రోగ్రాంలో కారణంగా ఇది సాధ్యమైందని చెప్పి అధికారులు పేర్కొన్నారు. అలాగే నడక సంస్కృతిని సౌదీ అరేబియాలో పెంచడం, ఆహారంలో ఉప్పు తగ్గించడం వంటివి ప్రజా ఆరోగ్య స్థాయిని పెంచుతాయని చెప్పి Saudi Arabia అమలు చేసిన విధానాలు, నిర్ణయాల వల్ల ఆయుర్దాయం పెరుగుదలకు కారణమైందని చెప్పి నివేదిక పేర్కొంది. 2016లో మనం చూసుకుంటే సగటున సౌదీ అరేబియాలో నివసిస్తూ ఉన్న మనిషి ఆయుర్దాయం 74 సంవత్సరాలు ఉంటే ఇప్పుడు 3 సంవత్సరాల 6 నెలలు పెరిగి 77.6 సంవత్సరాలకు సౌదీ అరేబియాలో మనిషి సగటు ఆయుర్దాయం పెరిగినట్లు తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.